సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాబయో జయంతి యూనిటీ మార్చ్ పాదయాత్రలలో నిర్వహిస్తామన్న డివైఎస్ఓ రంజిత్ రెడ్డి భారత ఉక్కు మనిషి భారతదేశం ఐక్యత వైపు పయనించేలా కృషి చేసిన సర్దార్ వల్లభాయ్ పటేల్కు నివాళి యాభై జయంతి పురస్కరించుకుని మేరా యువ భారత్ యూనిటీ మార్చ్లో భాగంగా ఉమ్మడి జిల్లాలో సర్దార్ ఎట్ ది వన్ ఫిఫ్టీ యూనిటీ మార్చ్ పాదయాత్ర ఉంటుందని ఉమ్మడి జిల్లా యువజన అధికారి రంజిత్ రెడ్డి అన్నారు

కాన్స్టిట్యుయెన్సీలో మూడు నుంచి నాలుగు పాదయాత్రలు చేయాలని చెప్పి నిర్ణయించి థర్టీ ఫస్ట్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ నవంబర్ వరకు ఈ పాదయాత్రలు కొనసాగించాలని చెప్పి నిర్ణయించడం జరిగింది దాని భాగంగా ఈరోజు కలెక్టరేట్ సంగారెడ్డి కలెక్టరేట్లో డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సహకారం కోరుతూ ఈ ప్రెస్ మీట్ కండక్ట్ చేయడం జరుగుతుంది ఈ పాదయాత్రలు ఎనిమిది నుంచి పది కిలోమీటర్లు సంగారెడ్డిలో చేయడం జరుగుతుంది దీనికి కాలేజెస్ కాలేజెస్ యువజన శాఖలు డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ డిస్టిక్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ డిఎంహెచ్ఓ డిపార్ట్ డిఎంహెచ్ఓ వారి వారి సహకారంతో చేయడానికి సహకారం కోరు కోరుతున్నాము ఈ పాదయాత్రల ముఖ్య ఉద్దేశము సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క జీవ జీవిత చరిత్ర మనందరం మరీ ఒకసారి తిరిగేసి యువతకి పరిచయం చేయాలని అతని దేశం కోసం మా దేశం కోసం చేసిన భారత రాష్ట్ర దేశం ఇండిపెండెన్స్ అయిన వెంటనే దేశంని యునైట్ యూనిట్ యూనిఫై చేసిన ఆయన ఆయన కాంట్రిబ్యూషన్ని దేశం మధ్య యువతకి మరీ ప్ర మరిసారి పరిచయం చేయాలని చెప్పి అది ఒక ఉద్దేశము అందుకని ఇది దీన్ని పాదయాత్రలతో భాగంగా కాలేజెస్ ఇంకా స్కూల్స్లో డిబేట్ కాంపిటీషన్స్ వ్యాసరచన పోటీలు వ్యాస్త్ర పోటీలు డిబేట్ కాంపిటీషన్స్ ఇంకా ఎస్సే రైటింగ్ కాంపిటీషన్స్ ఇంకా కల్చరల్ కాంపిటీషన్స్ పోస్టర్ మేకింగ్ ఇలాంటి రకరకాల కాంపిటీషన్స్ కండక్ట్ చేసి వాళ్ళకి వాళ్ళకి బహుమానం కూడా అందేయడం జరుగుతుంది ఈ పాద ఈ పాదయాత్రలో భాగంగా వికసిత్ భారత్ ట్వంటీ ఫార్టీ సెవెన్ గవర్నమెంట్ యొక్క ఉద్దేశాన్ని వికసిత్ భారత్ ట్వంటీ ఫార్టీ సెవెన్ స్వదేశీ మూవ్మెంట్ అలానే అలానే మన భారత్ అలానే మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జీవిత చరిత్రను జనాలను పరిచయం చేసుకుంటే పాదయాత్ర చేయాలని మా ఒక ముఖ్య ఉద్దేశం దీనికి అందరూ సహకరించాలని చెప్పి యువత గణ యువత దీంట్లో పార్టిసిపేట్ చేయాలని చెప్పి కాలేజెస్ దీనికి సహకరించాలని చెప్పి మేము కోరుతున్నాను సమయం కావాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం యొక్క ఆదేశాల అనుసారము ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి రాష్ట్ర అధికారులు తర్వాత జిల్లా యంత్రాంగాన్ని ఉపయోగించుకొని మేము పాదయాత్రను కూడా ఇక చేయడం జరిగింది ముప్పై ఒకటి నుంచి ఇరవై ఐదు తారీఖు వరకు మూడు విడతలుగా రాష్ట్ర జిల్లా స్థాయిలో రాష్ట్ర స్థాయిలో దేశ స్థాయిలో ఈ పాదయాత్రలు ఉంటాయి మొదటగా ఈ జిల్లా స్థాయిలో ఉన్నటువంటి పార్లమెంట్ పరిధిలో నాలుగు చోట్ల కూడా ఈ పాదయాత్రలు నిర్వహించడం జరిగింది అదేవిధంగా పాదయాత్రలతో పాటు ఈ యువతను కూడా ముందుకు తీసుకురావాలి ఎందుకంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ అనగానే గుర్తొచ్చేది తెలంగాణకు విమోచన దినోత్సవం మన భారతదేశంలో విమోచన అన్ని అన్నింటినీ అన్ని రాజ్యాలను కూడా అంత ముందు ఆధీనంలో ఉండే వాటన్నింటినీ కూడా అయినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ భారతదేశంలో విలీనం చేసినటువంటి గొప్ప చరిత్ర గల వ్యక్తి కాబట్టి ఆ సర్దార్ వల్లభాయ్ నూట యాభై జయంతిని మొత్తం కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది అదేవిధంగా భారత ప్రభుత్వం ఆధీనంలో మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇందులో భాగస్వామ్యం చేస్తూ మేము ఇక్కడ ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి ఈ యువజన సంఘాలు తర్వాత విద్యాసంస్థలు వైద్య సంస్థలు వాళ్ళన్నింటినీ కూడా కలుపుకొని పెద్ద ఎత్తున అన్ని ప్రోగ్రాం చేస్తూ ఇంతకుముందు సార్ చెప్పినట్టు వ్యాసరంజన పోటీ కానీ కాంపిటీషన్ పోటీ కానీ అన్ని చేస్తూ ఇక్కడ ఈ ప్రోగ్రాం ముందు తీసుకోవాలని నిర్ణయించడం జరిగింది దీనికి మా ఎంపీ గారు అధ్యక్షంలో జరుగుతూ ఉంటుంది అదేవిధంగా ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం వికసిత్ భారత్ నైన్ ట్వంటీ ఫార్టీ సెవెన్కి ఎలా ఏ విధంగా వెళ్ళాలి సర్దార్ వల్లభాయ్ యొక్క ఉక్కు సల్పాన్ కానీ మోడీ గారి ఆధ్వర్యంలో ఏ విధంగా తీసుకెళ్తున్నాడని సర్దార్ వల్లభాయ్ పటేల్ నుంచి మోడీ వరకు అనే ప్రోగ్రాం తీసుకోవడం జరుగుతుంది అందులో భాగంగానే మనం స్వదేశీ యొక్క వస్తువులను ఏ విధంగా మనం స్వదేశీ ఇప్పుడు భారతదేశమే ప్రపంచంలోనే రెండో స్థానానికి రెండో స్థానానికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి ఈ యొక్క సంకల్పం ఉద్దేశంతో సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క ఆయన చేసిన దేశానికి చేసినట్టు ఉన్నతిని దాని దేశానికి వస్తే ఎంత కష్టపడిన విషయాన్ని తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమం తీసుకెళ్తాం దీనికి మా జిల్లా యంత్రం కూడా అందరూ కూడా సహకరించాలని కోరుతున్నాం అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా దేశంలో ఉన్నటువంటి దేశ పౌరులందరూ కూడా మన దేశ ఐక్యతకు చాటినటువంటి సర్దార్ వల్లభాయ్ ఆశయాలను ముందుకు తీసుకెళ్లడానికి మన సంగారెడ్డి జిల్లా ఉన్న ప్రజలందరూ కూడా ఈ ప్రోగ్రాంకు సహకరించేయాలని ఈ మీడియా అందరికీ తెలియజేస్తున్నాం సెంట్రల్ గవర్నమెంట్ థర్టీ ఫస్ట్ డిసెంబర్ థర్టీ ఫస్ట్ అక్టోబర్ నుండి నవంబర్ ట్వంటీ ఫిఫ్త్ వరకు వివిధ కార్యక్రమం నిర్మించ నిర్వహించాలని చెప్పి అదే జరిగింది అదేవిధంగా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం నేను ఈ ఏదైతే పాదయాత్ర ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ డిఓ గారి సహకారంతో మళ్ళీ డిస్ట్రిక్ట్ ఇంటర్మీడియట్ ఆఫీసర్ గారి సహకారంతో మరియు డిగ్రీ కాలేజెస్ మరియు స్కూల్స్ వీళ్ళందరి సహకారంతో ఈ పాదయాత్రని జయంతి సందర్భంగా నూట యాభై జ్యోతి సందర్భంగా దేశవ్యాప్తంగా ఏడు వందల నలభై జిల్లాలలో ప్రతి జిల్లాలో పాదయాత్ర తిరవేచని చెప్పింది ప్రతి జిల్లాలో మూడు పాటి అంటే మూడు పాదయాత్రలు నిర్వహించడం జరుగుతుంది ఉమ్మడి వెల్ల జిల్లా సందర్భంగా మెదక్ సంగారెడ్డి సిద్దిపేట మూడు జిల్లాలలో కూడా ఎనిమిది కిలోమీటర్ల నుంచి పది కిలోమీటర్ల మధ్య పాదయాత్ర ఎంపీ గారి చైర్మన్షిప్ ఆధ్వర్యంలో ఈ పాదయాత్ర నిర్వహించడం జరుగుతుంది ఇటీ పాదయాత్రలో ఎన్ఎస్ఎస్ ఎన్సిసి ఆర్ డిగ్రీ కాలేజ్ అండ్ ఇంటర్మీడియట్ అండ్ డిగ్రీ కాలేజెస్ ప్రతి కేజీబీ హై స్కూల్ అన్ని విద్యా సంస్థల నుంచి ఇంటి భాగంగా పంచుకొని ఇటు పాదయాత్రను విజయవంతం చేయాలని చెప్పేసి కలెక్టర్ గారు ఆదేశాల మేరకు ఈ పాద పాదయాత్ర నిర్వహించడం జరుగుతుంది